Young tiger N T R Bollywood hero Hrithik Roshan నటిస్తున్న వార్ టూ వార్ టూ అని ఈ సినిమాకి పేరు ఏ ముహూర్తాన్ని పెట్టారో నాకైతే తెలియదు. కానీ ఎప్పుడైతే హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఘనంగా స్టార్ట్ చేశారో అప్పటి నుంచి మరి ఇంకెన్ని రోజుల దాకా ఇలాగే నడిచిద్దో నాకైతే తెలియదు. కానీ సోషల్ మీడియాలో ఈ సినిమా పైన దుష్ప్రచారం, ఒకందుకు చెప్పాలంటే పెద్ద వారే జరుగుతుందండి. ఎందుకంటే ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు చాలామంది మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఎన్టీఆర్ మాట్లాడిన మాటల్ని వక్రీకరిస్తూ వేరే అర్థాలు తీస్తూ ఫ్యాన్స్ మధ్యలో గొడవలు స్టార్ట్ చేయడానికి కూడా చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, ఇంకా పోస్టులు పెట్టడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు దీనికి కారణం ఏంటి? దీనికి కారణం ఆ రోజున యంగ్ టైగర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలా? అంటే నేనైతే ఖచ్చితంగా అతను మాట్లాడిన మాటలకు సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే అతను మాట్లాడిన మాటలు వేరు, సోషల్ మీడియాలో నడిచేది వేరు.